హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? 1 వీక్ అవుతుందండి లాంగ్ వీడియో పెట్టి, అందుకని చెప్పి ఈరోజు నేను ఎలాగో ఈ నిమ్మకాయలతో కొంచెం పని చేయబోతున్నా, అందుకని వీడియో అయితే చేసేసాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా కంప్లీటెడ్గా వీడియో చూడండి. ఈ నిమ్మకాయలు వచ్చేసి మా ఇంట్లో కింద రెంట్కు ఉండే వాళ్ళు ఇచ్చారండి. వాళ్ళకి పొలం నుంచి తెచ్చుకున్నారంట కాసాయని చెట్టుకు, అలా మాకు కొన్ని ఇచ్చారు. సో నేనైతే దీంట్లో కొన్ని పచ్చి ఉన్నాయి, కొన్ని మాగినటివి ఉన్నాయన్నమాట. ఎల్లో కలర్ ఉండేటివి మాగినటివి కదా, వాటిని అయితే తీసుకొని ఒక 15 కాయల దాకా నేను కొద్దిగా నిమ్మకాయ ఊరగాయ అయితే పెడదాం అనుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా తిన్నారా నిమ్మకాయ ఊరగాయ? పచ్చిమిర్చి చేసి చేస్తానండి నేను ఈ ఊరగాయ. ఇదిగోండి, నిమ్మకాయలను అయితే తీసి పెట్టాను. వాటిని నీట్గా కడుక్కొని ఇలా నీట్గా క్లాత్ వేసి క్లీన్ చేసి పెట్టుకొనేసి ఇలా అన్నీ నేను క్లీన్ చేసి పెట్టేసుకొని తర్వాత వాటిని పచ్చిమిర్చి కూడా కడిగి వాటిని కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి పచ్చిమిర్చి అంటే కొద్దిగా చిన్న చిన్న నిమ్మకాయలు అండి ఇవి. నేను కొద్దిగా తీసుకున్నాను కదా, ఒక 15 కాయలు, అందుకని ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అందులోకి ఇంకా కొద్దిగా వెల్లుల్లి అండి ఒలిసి పెట్టుకున్నాం అనమాట. ఎందుకో ఇది వచ్చేసి ఒక చిన్న గ్లాస్ నిండా ఉప్పు, సాల్ట్ కాదండి కల్లుప్పును మిక్సీ పెట్టుకున్నాను అనమాట. పికిల్ కంటే మనం కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పి ఇలా. ఇదిగోండి నేనైతే అన్ని ముక్కలు ముక్కలుగా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ 4 పీసులుగా కట్ చేశానండి. కొద్దిగా అయినా సరిపోతుందిలే, ఎక్కువ ఎవరు తినరని చెప్పేసి నేను కొద్దిగా పికిల్ అయితే పెట్టాను. అందుకు ఇంకా ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పి వీడియో చేశాను అనమాట. మీరు ఎప్పుడైనా చేసుకుని ఉంటే చెప్పండి, ఇలాంటి పికిలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పచ్చిమిర్చి, నిమ్మకాయ, ఉప్పు ఇవన్నీ వేసి పికిల్ అనమాట. ఇంకెన్ని రోజులైనా ఇది నిలువ ఉంటుందండి, ఏం పాడైపోదు. ఇట్లా అన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ నిమ్మకాయలు కట్ చేశాను, తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి నీట్గా కట్ చేసి పెట్టుకొని ఇంకా అలా అన్నీ కట్ చేసి పెట్టుకొని తర్వాత వచ్చేసి ఒక డబ్బా మంచి బాక్స్ కానీ సీసా, గాజు సీసా కానీ ఉంటే కానీ, మా ఇంట్లో గాజు సీసా లేదు అందుకని ప్లాస్టిక్ బాక్స్ ఇచ్చిందమ్మ. దాన్ని నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి, ఆరింది. దాని తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, కట్ చేసిన నిమ్మకాయలు అన్నీ కూడా వేసేసాను అనమాట. ఇదిగోండి లాస్ట్లో ఇంకా ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం కొంచెంగా కలిదిప్పుకోవాలి. అంటే నేను చేయి పెట్టలేదు, స్పూన్ పెట్టుకోలేదు, ఏం పెట్టలేదు అనమాట. ఇట్లా డబ్బాని ఇలా ఇలా అనేసాను అనమాట, జాడిచ్చినాను డబ్బాను, అది లాస్ట్లో చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇంకా సాల్ట్ అయితే మొత్తం ఉప్పు మొత్తం వేసేసాను. నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కదా అని చెప్పేసి ఎక్కువ ఉప్పు పడుతుంది నిమ్మకాయ పికిల్కి అని చెప్పి ఇంకా అలా అయితే చేసేసాను అనమాట. అలా చేస్తూ ఒక వీడియో అయితే చేశానండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇదిగోండి డబ్బాను కూడా నీట్గా కదిమేసి పెట్టాను. అలా మూత పెట్టేసి ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. టోటల్గా ఇది మనకి రెడీ అయ్యేటప్పటికి ఒక 1 వీక్ అయితే చేదు అనిపించకుండా కొంచెం తినడానికి అయితే బాగుంటుందండి. పప్పులేకి వేసుకొని తింటే కానీ చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా పీసులు పెట్టుకొని తిన్నా కూడా పుల్ల పుల్లంగా కారకారంగా చాలా బాగుంటుంది.
ఇలా మీరు కూడా ఒకసారి చాలా చాలా బాగుంటుందండి టేస్ట్, నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయలు ఉంటే కనుక ఇంకొచ్చే చలికాలము చల్లగాలంలో నిమ్మకాయలు వస్తాయి మస్తుగా, మీరు కూడా చేసి ట్రై చేయండి.